వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఈరోజు ఇచ్చిన 166 కొత్త పాట ఈరోజు ఇచ్చాడండి. ఈరోజు 7 పాటలు ఇచ్చాడు దేవుడు. దీంట్లో ఇది మూడో పాట ఈరోజు పొద్దున ఇచ్చిన పాటలు. కరుణించవా నన్ను కరుణించవా, నీ కృపతో నన్ను కరుణించవా, కరుణించవా నన్ను కరుణించవా, నీ కృపతో నన్ను కరుణించవా. దయ చూపవా నాపై దయ చూపవా, దయామయుడా నాపై దయ చూపవా, దయ చూపవా నాపై దయ చూపవా, దయామయుడా నాపై దయ చూపవా. యేసు రాజా నీకే స్తోత్రాలయ్యా, మహిమా రాజా నీకే స్తోత్రాలయ్యా, యేసు రాజా నీకే స్తోత్రాలయ్యా, మహిమా రాజా నీకే స్తోత్రాలయ్యా. మమ్ము కన్నా మా యేసు రాజా నీకే మహిమా ఘనతలు కలుగాలయ్యా. మమ్ము కన్నా మా యేసు రాజా నీకే మహిమా ఘనతలు కలుగాలయ్యా. యేసు రాజా నీకే యేసు రాజా, యేసు రాజా నీవే యేసు రాజా, మమ్ము కన్నా యేసు రాజువయ్యా, మమ్ము ఏలే రాజు నీవేనయ్యా. కరుణించవా నన్ను కరుణించవా, నీ కృపతో నన్ను కరుణించవా. దయ చూపవా నాపై దయ చూపవా, దయామయుడా నాపై దయ చూపవా.